మాఘ కవి రచించిన శిశుపాల వధ మహాకావ్యం 4వ భాగం 19/3/24. ఇంకా పాముతూనే ఉన్నాడు. ఎవరు? నారదుడు, కృష్ణ పరమాత్మ. ఆయన అవతారాలు జ్ఞాపకం చేసుకోండి. శిశుపావాడు హిరణ్యకశిపు వధ, రావణాసురి వధ దగ్గర ఉన్నాం. నిశాంత నారీ పరిధాన ధూనన స్ఫుటాగసాప్యూరుష లోచచక్షుష లోలచక్షుష ప్రియేణ తస్యాన్ అపరాధ బాధితాః ప్రకంపనేనానుచకంపిరే సురాః. నిశాంత ఇంటిలో ఉన్నటువంటి నారి స్త్రీల యొక్క పరిధాన కట్టు చీరల యొక్క ధూనన కదిలించటం చేత స్ఫుట ఏర్పడిన అగనాపి అగనాసి తప్పిదం కలవాడి అంటే తప్పు చేసిన వాడి, ఊరుషు ఆ స్త్రీల తొడలలో లోల చక్షుషగా లోల ఆశ కొని అంటే ఆశతో ఉన్న చక్షుష చూపులు కలవాడు కనుకనే తస్య ఆ రావణుడికి ప్రియేణ ఇష్టుడైన ప్రకంపనేన వాయుదేవుడి చేత అనపరాధ బాధితా తప్పిదం లేకుండానే తప్పు లేకుండానే దండింపబడుతున్న సురాహ ఇతర దేవత అనుచకంపిరే ఓరడించబడ్డ. రావణుడు గాలి చేత గుడ్డ తొలగిన అంతఃపుర కాంతల యొక్క తొడలను చూడటంలో ఆనందం పడుతూ చొల్లు కార్చుకుంటూ ఉంటాడు కనుకనే తప్పు లేకుండానే అందరినీ దండించే స్వభావం కలిగిన వాయువు మీద అంతఃపుర ద్రోహం అనే గొప్ప గొప్ప తప్పు ఉన్నప్పటికీ తనకిష్టమైన పని కనుక వాడిని దండించలే. అది చూసి తప్పు లేక ఏ దండితులైన ఇతర దేవతలు కొంచెం ఊరట చెల్లు. మంచి చెడ్డలు లేకే వాడి ఇష్టంతో వచ్చినట్టు సాధువులను పీడిస్తున్నాడని భావమది. తిరస్కృతన్నశ్చ వదనాభిభావిన ముహుర్మహిర్మా మహసాం మహీయసాం బభార బాష్పై ద్విగుణీకృతం తను స్తనూన సాధు మవితానమాధియై తస్య ఆ రావణుడి యొక్క జనాభిభావిన లోకంలో అణచజాలిన మహీయసా గొప్పదైన మహసాం పరాక్రమాల యొక్క మహిమ్నా ప్రభావం చేత ముహుహు అనేక సార్లు తిరస్కృత అవమానించబడిన తనుహు కృషించిన తనూనపాత్ అగ్నిహోత్రుడు కూడా అధిజై మనోవేదన కలిగి బాష్పై అంటే ఆవిరుల చేత ద్విగుణీకృతం ఇబ్బ అంటే రెట్టింపు చేయబడిన ధూమమవితానం ధూమ పొగను వితానం తుట్టెను బభార ధరించ రావణుడి పరాక్రమం చేత తిరస్కరింపబడిన అగ్నిహోత్రుడు సృష్టించి మనోవ్యధ చేత రెట్టింపుగా చేయబడిన పొగను వదిలేస్తారు. వరస్య మర్మావిధముజ్యతాం నిజం ద్విజిహ్వతా దోషమజిహ్వగామిభిః తమిద్ధమారాధయితుం సకర్ణకై కులైర్న భజే ఫణినాం భుజంగతా. యుద్ధం ఉజ్వలుడైన తం ఆ రావణాసురుని ఆరాధయితుం సేవించటం కోసం పరస్య ఇతర ప్రాణి యొక్క మర్మావిధం ఆయువు పట్ల దెబ్బ కొట్టేటట్టి నిజం తమదైన ద్విజిహ్వతా దోషం ద్విజిహ్వత రెండు నాలికలు కలిగిన దోషాన్ని కలుషం ఉద్గతాం వదిలిపెట్టి ఫణినాం పాముల సంబంధమైన అజిహ్మగామిభి రుజువుగా నడుస్తున్న సకర్ణకై చెవుల నియామకాలతో కూడిన కులై సమూహాల చేత భుజంగత సర్పత్వ విటత్వం నభేయే అవలంబింపబడది అయింది. నాగలోకంలో ఉన్నవాళ్ళు తమ పరప్రాణి ప్రతారణ దోషాన్ని రెండు నాల్కలు కలగటం వదిలిపెట్టి రుజుగమనంతో కర్ణాలు చెవులు కలిగి దౌష్ట్యాన్ని వదిలి రుజుమార్గ ప్రవర్తకులైన దుష్టులలాగా తమ దౌష్ట్యాన్ని అణచుకొని ఆ రావణుని కొలిచి సలాములు చేస్తున్నారు.
తదీయ మాతంగ ఘటా విఘటితై కటస్థల ప్రోషిత దానవారిభిః గృహీత దిక్కైర పునర్నివర్తిభిః చిరాయ యాదార్ఘ్య మలంబి దిగ్గజైః. తదీయ ఆ రావణుడి పైన మాతంగా ఏనుగుల యొక్క ఘటా మందల చేత విఘటితై ప్రహరింపబడిన అంటే దెబ్బ కొట్టబడినవి కనుకనే కటస్థల గండస్థలం నుండి ప్రోషిత మరొక చోటికి పోయిన దానవారిభి మదజలం గృహీత దిక్కై పరిగిడిన దూరబడిన దిక్కులు కల ఆ పునర్నివర్తిత మళ్ళీ వెనక్కి రాక అక్కడే ఉన్న దిగ్గజై దిగ్గజాల చేత చిరాయ చాలా కాలాన్ని యదార్ఘ్యం సార్థకమైన పేరు కలగటం అలంబి పొందబడింది. అష్టదిగ్గజాలు 8 కూడా రావణుడి ఏనుగు మందల చేత కుమ్మబడి వాటి ధాటికి తట్టుకోలేక మదస్రావాన్ని కూడా మానేసి మళ్ళీ మానేసినవై మళ్ళీ రాకుండా దిక్కుకొకటి చెల్లా చెదరపై పారిపోయి ఎన్నాళ్లకు తమ దిగ్గజం నామాన్ని అన్వర్థం చేసుకున్నాయి. అది ఏ దిక్కుగా దిక్కు పారిపోయి అక్కడ కాపలా కాస్తుంది. వాడికి ఎవరికి? రావణుడికి భయం. అభీక్ష్ణముష్ణైరపి తస్య సోష్మణ సురేంద్ర బందీశ్వసితానిలైర్యథా సచందనాంభ కణకోమలైస్తథా వపుర్జలార్ద్రా పవనైర్న నిర్వవౌ. సోష్మణ మన్మథ తాపంతో కూడి తస్య ఆ రావణుడి యొక్క వపుః శరీరం అభీక్షణం చాలా ఉష్ణైరపి వేడిమి కలవైన సురేంద్ర దేవేంద్రుడి యొక్క బందీ చెరబట్టబడిన, మనం కూడా బందీ అనే మాట ఉపయోగిస్తాం సంస్కృతం అన్నమాట. బందీ చెరబట్టబడిన స్త్రీల యొక్క శ్వసిత అనిలై ఊర్పుల చేత యథా ఏ విధంగా నిర్వవౌ సుఖాన్ని పొందాయో చ నందన గంధకంతో కూడి గంధంతో కూడిన అంబః నీటి తుంపురులచే కోమలై సుకుమారాలైన జల ఆర్ద్రాపవనై నీటితో తడుపబడిన విసిన కర్రల యొక్క పవనై గాడ్పుల చేత తథా అంతగా నిర్వవౌ ఆనందాన్ని చెందలేక మదన తాపంచేత వేగుతున్న ఆ రావణుడికి ఎన్ని విసిని కర్రల మంచి గంధపు నీళ్లలో తడిపి విసిరినా చెరబట్టబడిన దేవతా స్త్రీల వేడు నిట్టూర్పులతో వ్యజన అనిలంలాగా తృప్తి కలగటంలా. తపేన వర్షా శరదాహిమాగము వసంతలక్ష్మ్యా శిశిరः సమీచ్య చ ప్రసూనక్లుప్తిం దదతः సదర్తవः పురేస్య వాస్తవ్య కుటుంబితాం యయుః. సదా ఎప్పుడు కూడా ఎల్లకాలం ప్రసూన క్లిప్తం ప్రసూన పుష్పాల యొక్క క్లిప్తం సాకల్యాన్ని దదత ధరిస్తున్ ఋతవః ఋతువు వర్షాః వర్ష ఋతువు తపేనా గ్రీష్మంతో హిమాగమః హేమంతం శరదా శరదృతువుతో శిశిరః శిశిర ఋతు వసంతలక్ష్మ్యా వసంత శోభతో సమీక్ష కలిసి అస్య ఈ రావణుడి యొక్క పురే అంటే లంకాపురంలో వాస్తవ్య కుటుంబితాం ప్రాతకాలపు వాసవ్య కుటుంబం ప్రాతకాలపు ఉదయాన్ని యయుహు పొందాయి. రావణుడి యొక్క పట్టణం అంటే లంక వసంతం మొదలైన అన్ని ఋతువులు తమ తమ కుసుమ సంభారాలతో కూడి ఎప్పుడు అక్కడి పౌరులలాగా వెడవకుండా ఉన్నాయి. అంటే నిత్య వసంతంగా ఉంది. అనూనజం జాతమజః కులే మనో ప్రభావినం భావినమంతమాత్రం ముమోచ జాన్నపి జానకీం నయ నసదాభిమానై కథనాహి మానినః. అవమానవం మనుష్యుడు, అమానవం మానవ అంటే అమానవ అంటే మనిషి కానివా, అజం పుట్టుక లేనివా, తథాసి అయినా మనో వైవస్వత మనువు యొక్క కులే వంశంలో జాతం పుట్టినవాడు, ప్రభావినం అమానుష మహిమ కలవాడు, భవంతం రామ అవతారుడైనటువంటి నిన్ను ఆత్మనః తన అంతం సంహారకుడుగా భావినం ఏర్పడుతున్నాడు అని జానన్నపి ఎరిగిన వాడైనా ఏ రావణుడు ఏ యహ అంటే ఏ రావణుడు జానకీం సీతమ్మ నముమోచ విడిచిపెట్టకుండా అశోకవనంలో ఉంచాడు. మానిన అభిమానవంతు సదా ఎప్పుడు అభిమానైక కథన అభిమాన చలమే ఏకా ముఖ్యమైన ధనాహి ఫలంగా కలిగి ఉంటారు కదా. మహామహిమతో సూర్యవంశంలో రాముడి రూపంగా అవతరించిన.